రాజన్న వచ్చాడు. రాజన్న వచ్చి అతని గురించి మాట్లాడతాడు అని అనుకుంటాం, కానీ మనకే రివర్స్ క్వశ్చన్లు వేస్తాడు. ముఖ్యంగా నన్ను ఉద్దేశించి ఎన్నో క్వశ్చన్లు వేస్తాడు. ఇప్పుడైతే పేపర్ పైన మరొకసారి రాశాడని చెప్పుకోవచ్చు. రకరకాల నెంబర్లు అని చెప్పుకోవచ్చు. నూట తొంభై, నూట తొంభై ఒకటి కేసు, నూట తొంభై రెండు, నూట తొంభై మూడు, నూట తొంభై నాలుగు అని ఇక్కడ చాలా వరకు రాసి ఉంది. హైదరాబాదు ఆడపిల్ల పేర్లు ఏమేమో రాశాడు అన్న. కేసు కేసు పక్కా రాస్తాడు అన్న. ఎవరికి రాసావు, ఏం రాసావు, గలీజ్ మాటలు ఎందుకు మాట్లాడతావు అనే ఒక
అరే నాకు ఇవ్వరండి,
మా గబ్బు మాటలు తిడతామండి.
నేను తిడతాను. గబ్బుల్లో పుట్టి గబ్బులు పెరిగిన మీ అమ్మ నాయన కాటేపల్లి గబ్బుల్లో పుట్టి నువ్వు ఎందుకు అనిల్ అండ్ డ్రగ్స్ పర్సన్.
నువ్వు ఒక్కసారి గబ్బులో పుట్టినావు,
నువ్వు ఎన్ని సమాజం పుట్టి మీ అమ్మ కడుపులో పుట్టింటే నువ్వు పుట్టి మీ అమ్మ కడుపులో పేరు చెప్పమని మీ అమ్మ మీ నాయననే రావాలి.
నువ్వు ఏం చెప్పాలనుకున్నావు చెప్పను.
కాదు, నీ పుట్టింది మీ అమ్మ నాయన నిన్ను నువ్వు ఎందుకు పుట్టావు అనిలు, మీ నాయనకి ఎందుకు పాపం చేస్తావు, నువ్వు ఎందుకు చదువుకున్నావు, డిగ్రీ ఎందుకు చదువుకున్నావు, నువ్వు ఎందుకు పెళ్లి చేసుకోలేదు, నీకు బతకలేదా, సంసారం లేదా, నీవు ఇంతేనా?
నేను చేసుకోవాలనుకుంటే చేసుకుంటానా పెళ్ళి. నువ్వు ఏం మాట్లాడాలనుకున్నావు మాట్లాడు.
అరే నాకు ఇవ్వరు.
మైక్ ఇస్తే గబ్బు మాటలు తిడతావు.
ఏ నువ్వు గబ్బు తిడతా అట్టని తిడితే ఇట్టని తిడతా, ఏం మాట చేస్తున్నావు? నీ సెల్లులో నువ్వు మాట్లాడుకుంటే నీ ఫిగర్ కాదా బాబు? మీ ఊరు యా ఊరు, మీ పల్లి యా ఊరు, నీ తాలూకు యాదో, నీ జిల్లా యాదో చెప్పుకో. పలికిబడి లేదు హైదరాబాద్కు.
అలా నీకు ఈ మధ్యలో పలుకుబడి పెరిగిందంటానా?
ఏ కొడుకైనా సరే తొంభై తొమ్మిది ముఖ్యమంత్రి ఎంతమంది అయినారో, ఏ పక్కల ఎక్కువ మంత్రి అయినారో, ఏ జిల్లాలో ఏం మాట్లాడారో, ఎవడు మంత్రులు ఎమ్మెల్యేల పేరు తెలియవు.
ఈరోజు ఎక్కడికి వెళ్ళాలన్నా? ఆదివారమా ఈరోజు?
ఆదివారం పోలేదు, ఎవరు పెట్టబోలేరు. నా బాధకే రోడ్డు మీద బాగా.
నేను అప్పుడప్పుడు పెడతాలేనా, ఈరోజు కూడా పెడతా.
నీ పెట్టినా సంతోషం, పెట్టుకున్నా సంతోషం, తెచ్చిపోకూడదు నాకు బాగోలేదు. నా పెళ్ళ పిల్ల మీరు అది
నేను పొగడమని చెప్తానా? నువ్వు ఇంకా నన్ను తిడతావు, తిడతావా తిడతావా?
నేను కోపం తిడతా, నీకు పిల్లవాడమేం కాదు, నేను పిల్లవాడిని కాదు.
నువ్వు నన్ను ఎందుకు తిడతావు
మీ అమ్మ మీ నాయన పెళ్లి చేసుకో బాబు అంటే
అలా? నాకు ఇవి మాట్లాడొచ్చనా? నీకు అన్నం పెడతా అన్నా, వేరేది మాట్లాడు, పాట పాడు.
నువ్వు అన్నం పెట్టేది కాదు.
మైక్ గబ్బు మాటలు తిడతావు.
ఏ తిడితే గబ్బోనే. ఎవరు అనిలు అంటావురా, ఎవరు మీ అమ్మ రావాలిరా, అన్నదమ్ములు అన్న చెల్లెలు అనిలు పేరే చెప్పండి. గోల్మాలు చేసే gadwal హైదరాబాద్ దొంగ అంటారు. ఎన్ని జిల్లాలు హైదరాబాద్కు నమ్మలేను నాటకాలను గోరుపాడుకు బంధు.
అన్నా నువ్వు మీ వైఫ్కి భార్యకి ఐదు వందలు ఫోన్పే చేసినావా అన్న?
నువ్వు ఎందుకు అవన్నీ అవసరమా?
నువ్వే చెప్పినావు కదా.
అవును, నేను చెప్పిన సెల్లులు ఉంది అంతే. ఓకే ఓకే,
ఇంకేం చెప్పాలనుకుంటున్నావు అన్న? మళ్ళీ ఎప్పుడు వెళ్ళబోతున్నావు మీ భార్య? ఓకే రాజన్న ఇది మాట్లాడకూడదు, మాట్లాడచ్చా అన్న?
నీకు రాదని చెప్తా, నీకు మాట్లాడనీకి వచ్చు కానీ మీ అమ్మమ్మ అయినా అడుగుతున్నా కానీ మీ అమ్మ అయినా నేను చదవడం నీకు అర్థం కాదు.
అన్న మీ భార్య కాడికి వెళ్తావా? అలా వేరేది మాట్లాడదాంలే అన్న. ఈరోజు ఎక్కడికి వెళ్ళాలి? నువ్వు అసలు కనపడవు ఏందన్నా మధ్యాహ్నం అని చెప్తున్నారు. ఎక్కడ పోతావు అని అడుగుతున్నారు. రాజన్న ఎక్కడ పోతాడు? నేనుండి అక్కడక్కడ తిరుగుతాడు గద్వాల్లో, గాంధీ చౌకు, ఇంకా ఐజా రూటు, అతని ఇష్టం, భీమ్నగర్ ఇలా వెళ్తుంటాడు అని చెప్తా. నువ్వు ఎందు ఇక్కడ వెళ్తావా?
ఇంకా అన్నీ కరెక్ట్ చెప్తావు. ఇంకా లైన్ మీద పోతున్నావు, లైన్ మీద వస్తున్నాయి, ఆ లైన్ రైల్వే గేట్ పోతున్నా, రైల్వే స్టేషన్ చూస్తున్నా దొంగ కొడుకులు అంటారు. ఏమో మంత్రులు అన్ని మైకులు ఉన్నాయి, సైకిల్ ఉన్నాయి, అయిన పడితే ఏడన్నా మాటలు వస్తుంది.
మైక్ దగ్గర పెట్టుకోనా
మైక్తో సైకిల్ ఏం లేదు, సెల్లులో శైలి ఏం లేదు, పెళ్ళిళ్ళు అంటే ఏమి ప్రేమ తెలియదు. ఎన్ని సంవత్సరం పంతొమ్మిది వందల యాభై ఆరు నుండి తొంభై తొమ్మిది వరకు పెళ్లి చేసుకోవాలి. గోనుపాటుకి ఎందుకు తప్పులేసినాను?
అన్న? గోన్పాడికి మళ్ళీ ఎప్పుడు జాతరకి వెళ్తావా అన్న?
మీ జాతరలే. ఇంకా పెళ్లి చేసుకున్న వాళ్ళు ఓటు కార్డులు ఉన్న వాళ్ళు ఎప్పుడు తల్లిదండ్రులకు యాభై ఆరు పుట్టి రాజు పేరు రాలేదు.
అన్న నీకు పిచ్చి లేదంట అన్న, కావాలని నువ్వు ఇట్లా మాట్లాడతావు అంట.
నువ్వు అట్ట మాట్లాడితే మెంటల్. అనిల్ అనిల్ ఓ మీతి నతి ఓవరెస్ విస్కెనో.
అన్నా
మీ అమ్మ నాయన పేరు ఇటువంటి మాట్లాడద్దు. డౌన్
వేరే అవి అవి చూపి అన్న ఒకసారి,
చదువుకో.
నువ్వు చదివి చెప్పనా?
అరే హైదరాబాదులో సెలక్షన్ అంటే ఆడపిల్ల పేరు.
డబ్బు మాట్లాడు
మళ్ళీ ఆడపిల్లలు ఎందుకు పుట్టారు? పిల్లలకి ఏమి ఉంటుంది ఆడపిల్లలకు అర్థం చెప్పాను. ఆ చదువు రాదు నాకు,
అన్న. కటింగ్ చేయించుకోనా? వాసన వస్తుంది
ఆఫీసులకు రాదు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది పిల్లలకు మీ ఊరు అడ్రస్ చదువుల పేరు ఒకటి. అడ్రస్ నిజం ఉంటే మీ భార్య భర్తలకి తెలపండి.
అన్న, వాసన వస్తుంది అన్న, నీకు బట్టలు కొనియాలా
నాకు అవసరం లేదు, నేను వాసన అయితే మురిగిపోతే నేను నాకు మాట్లాడదు.
అన్న? ఒక మున్సిపాలిటీ డబ్బాలా నేను పెట్టాలన్నా. నువ్వు బీదతనంతో ఉన్నావు కానీ పైసలు ఉన్నావు కానీ బీదతనంతో ఉన్నావు నీకు, అవునా కదా? అన్నం కూడా పెట్టేటోళ్ళు లేరు, అడక్క తింటావు.
ఇంకవన్నీ చెప్తా నేనేం చెప్పాలా? పది మంది వాళ్ళకరా, పది మంది వాళ్ళకి వచ్చి రోడ్ల మీద గబ్బు నా కొడుకు గద్వాల గౌందు బంద్ గబ్బు.
బాయ్ చెప్పనా? బాయ్ చెప్పనా? బాయ్ చెప్పనా? బాయ్ చెప్పనా? బాయ్ చెప్పనా?
ఇంక బాయిలే సాయిలే బాయ్ సాయి సంసారం లేని అనిల్ బంధు.
ఇలా చూడు అన్న, పైకి చూడు అన్న, ఇలా చూడు కెమెరాలా.
అరే కెమెరా చూస్తున్నాను అంతే గుడ్డివాడిని.